చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువగానే వస్తుంటారండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళ రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. మనకు రెండు ఛానళ్ళు ఉన్న కారణం చేత రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒకటి మేకలు మేకపోతులు ఒక ఛానల్ వస్తాయి, ఇంకోటి గొర్రెలు పొట్టేలు ఒక ఛానల్లో వస్తాయి. మరొకటి అండి, మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసి కేరళ రబ్బర్ మ్యాట్లు, డైరీ ఫామ్ లో ఉపయోగపడే ప్రతి ఒక్క ఐటమ్ మనం కదిరి నుంచి అయితే రైతులకైతే అందిస్తున్నాము, తక్కువ ధరలో ఇస్తున్నాము. మీకు ట్రాన్స్పోర్ట్ కావాలన్నా చేస్తామండి. దాంతోపాటు ముఖ్యంగా యూనివర్సల్ యానిమల్ ఫీడ్, ఈ ఫీడ్ కానీ మనం కదిరి నుంచి రైతులకైతే అందిస్తున్నామండి. ఇది పొట్టేలు తినడం వల్ల నెలకు 5 కేజీలు వెయిట్ అయితే పెరుగుతున్నాయండి. దాదాపు ప్రాక్టికల్ గా మనం చెక్ చేసిన తర్వాత ఈ మాట అయితే చెప్తున్నాం. ఈ ఫీడ్ కానీ మనకు 30 కేజీల బ్యాగులు అయితే ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే మన దగ్గర అందుబాటులో ఉన్నది. ఈ ఫీడ్ వచ్చేసి యూనివర్సల్ యానిమల్ ఫీడ్ పొట్టేళ్ళకి, మేకపోతులకి, మేకలకి, గొర్రెలకి, ఆవులకి, గేదెలకి ప్రతి ఒక్క దానికి పెట్టుకోవచ్చు అండి. 200 200 గ్రామ్స్ అయితే స్టార్టింగ్ అయితే అలవాటు చేసుకుని తర్వాత వారం వారం పెంచుకుంటూ వెళ్ళొచ్చు. అయితే ఈ ఫీడ్ కానీ మన దగ్గర ఉన్నది. ఇప్పుడు ఒంగోలుకి కానీ మనము 5 బ్యాగులు అయితే పంపిస్తున్నాము. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి.
ఎంత పెద్దయా? ఎట్లా చెప్తావా? 15,000 జత. జత పొట్టేలు 15,000 అయితే చెప్తున్నాను. 15,000 జోడి అయితే చెప్తున్నానండి. ఈ 10-11 కేజీలు మాంసం పరంగా అయితే ఉంటాయి. బేరం అయితే అడగచ్చు. రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారు కానీ బేరం అయితే 2-3 వేలు తగ్గే అవకాశం ఉంటుందండి. అయితే ఉన్నాయి. ఎట్లా పెద్దయ్యా, ఎట్లా చెప్పినారా? 22,000. 22,000 జోడి అయితే చెప్తున్నాను. ఎన్ని 16 కేజీలు పడతాయి మాంసం పరంగా? 16 కేజీలు ఒకటి. 22,000 అయితే చెప్తున్నాను. 22,000 జోడి అయితే చెప్తున్నాను. 15-16 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయంటున్నారండి ఒక్కొక్కటి. ఒక గుంపు అయితే ఉన్నాయండి. ఎంత పెద్దయా? 16,000. 16,000 అయితే చెప్తున్నారండి. జత 16,000, 16,000 జోడి. ఇచ్చే రేట్ ఏం రేట్ ఇవ్వచ్చు పెద్దయా?
200 తక్కువ వేయచ్చు. 200 తక్కువ చేసి ఇస్తారంటున్నానే. జత 16,000 అయితే చెప్తున్నారు. 16,000 జోడి అయితే చెప్తున్నారండి. ఒక 200 తగ్గిస్తామంటున్నారు. ఇంకా తగ్గించే అవకాశం ఉంటుంది. ఎన్ని ఒక 12 కేజీలు వస్తాయన్నా ఒకటి మాంసం పరంగా? 12 కేజీలతో 14 ఒకటి.
14, 15 కేజీలు వస్తాయి. పెద్దవే, చిన్నవి 13, 14 వస్తాయి.
చిన్నవి ఇది ఆడొస్తుందా? ఇది ఒకటి 10 కేజీలు.
ఎత్తి వేసుకోపా.
అవునా?
అవటం అది చూసాక చిన్నది అంతే, జొన్నలు మేసిండేటివి.
చూసే చిన్నదంట, జొన్నలు మేసిండేదంటవా? రైట్ రైట్ నా, thanks. ఇలా మేకలు అయితే ఉన్నాయండి ఇక్కడ ఒక గుంపు. ఏం రేట్నా? ఎట్లా చెప్తావా?
ఎట్లా చేపలు కొట్టుకుని పో.
చెప్పాలి కదా, కొట్టుకొని పోతే ఏం రేట్ అనుకునేది?
మీ ఊళ్ళో తీసుకొని పోయేది కదా, ఏముంది? 15 కొట్టుకో.
15 15తోనా?
కొట్టుకొని పో, అమ్మితాయి. అప్పొస్తాను, ఎందుకు వస్తావా?
కాలంలో వస్తాడు వస్తాడు.
అయిపోయారేనా? అప్ప కదా, అదే మరి.
జత 15,000తో చెప్తున్నావా?
20 కొట్టు, 15.
అట్లా అట్లా చెప్తే కాదు, 15 చెప్పినావు అనుకో, ఇప్పుడు వీడియో చేస్తే గేట్ బయట నుంచి ఇట్లే వచ్చి కొనుక్కొని పోతారు.
ఎక్కడ పోతుంది గవర్నమెంట్ పైకి ఏం ముఖ్యమంత్రి
అట్లా ఇది లైవ్ పోతా ఉంటుంది. ఇచ్చే రేట్ కరెక్ట్ చెప్పేస్తే.
తాగలేదు, నాది ఇచ్చేది ఎట్లా అని చెప్పేది తెగల వ్యాపారమే తెగల.
మీరు ఎంత చెప్తున్నారు అని?
మేము 20 చెప్తున్నామా?
20 జత. జత 20,000 అయితే. ఇది పెద్ద సైజ్ పోతు కానీ దాంట్లోకి వస్తుందా? దాంట్లోకి వస్తుందా?
వచ్చినా చెప్తున్నా రాలే జనాలు.
రాలేదంట. జత 20,000 అయితే చెప్తున్నారండి. గిరాకీ రాలేదంట. అయితే ఉండండి.
నాలుగు పోతులు
నా ఏం రేట్ నా పొటేలో ఎట్లా చెప్తున్నా?
చూపా. 21 చెప్తున్నాను.
21తోనా? జత 21తో అయితే చెప్తున్నాను. 21,000 జోడి అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలతో రావచ్చునా మాంసం పరంగా?
15 కేజీలు, 16 కేజీలు వస్తాయి.
15-16 కేజీలతో. ఫైనల్ రేట్ ఏం రేట్ కావచ్చును?
నెల రేటు 2000 అట్లా అయితే అవుతాయి.
18,000 19కి అయితే. అదండి చెప్పేది 21 అయితే చెప్తారు. ఇంకా కొనే వాళ్ళని బట్టి ఒక 3-4 వేలు అయితే.
యా ఛానల్ మీది?
సికేఎస్నా? ఇంకా 3,000 అట్లా ఇట్లా ఉంటుంది. బేరం వచ్చినప్పుడు రేట్ అయితే ఎక్కువనే చెప్తుంటారు, ఇంకా దాంట్లో తగ్గించి అమ్ముతుంటారు. రైట్ నా, thanks. అయితే ఉన్నాయండి. నా ఏం రేట్ నా? 22,000 జత 22,000 అయితే చెప్తున్నారని. 22,000 జోడీ అయితే చెప్తున్నాను. ఇచ్చే రేట్ ఏం రేటు చేస్తున్నా?
షేర్ రేట్ అయితే 20,000.
20,000. 2,000 తీసేసి జత మీద 20,000 కావచ్చు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
పడతాయి ఒక 14-15 కేజీలు పడతాయి. 14-15 కేజీలు పడతాయి.
14-15 కేజీలు మాంసం పరంగా. 14-15 కేజీలు మాంసం పరంగా ఉన్నాయి. జత 20,000 అయితే ఫైనల్ రేట్ అయితే అవుతుంది అంటున్నారండి. ఇంకా దాంట్లో ఏమన్నా 20 లోపల అడిగితే ఏమన్నా ఇస్తారా?
పెద్ద పిల్లలు కదనా,
పెద్ద పిల్లలు అంటారు. అవునులే. ఎన్ని ఉన్నాయి గుంపున?
30 పిల్లలు ఉన్నాయి.
30 పిల్లలు ఉన్నాయా? రైట్ రైట్ నా thanks. ఇవేం కొట్టుకునేది. ఎంతన్నా జత?
13.5.
13.5. 13.5 జత అయితే చెప్తున్నాను. 13,500 రూపాయలు జోడి. ఎన్ని కేజీలు పడచ్చిన మాంసం పరంగా?
12 కేజీలు రావన్నా
12 కేజీలు వస్తాయా? 13.5 ఇచ్చే రేటా చెప్పే రేటా? అతను చెప్పే రేటా?
చెప్పారు.
ఇచ్చేది ఎంతకి కావచ్చు?
అయితే 12, 12.5 చెప్తాను.
12.5 లెక్క. రైట్ నా thanks. పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. నా ఎంతనా? 36? మూడు కలిసి అంటే ఒక్కొక్కటి 12,000తో 12,000తో అయితే చెప్తున్నారండి ఒక్కొక్కటి. మూడు కలిసి మూడు పొట్టేలు 36,000 అయితే చెప్తున్నారు. రైట్ అట్ట అయితే ఉండండి. నా ఎట్లా చెప్తున్నా పొట్టేళ్ళు?
ఇయ్యా 20,000తో చెప్తాను నేను.
20,000తో జత 20,000తో చెప్తున్నారటండి. 20,000 జోడి. ఇచ్చే రేట్ ఏం రేటునా?
చేది 19.5, 18.5 అట్లా.
19.5, 18.5.
అట్లా కొనేవాడు ఆశపోతావా నువ్వు?
కొనే వాళ్ళని బట్టి.
కొనేవాళ్ళని బట్టి నువ్వు ఆశపోతుంటే ఒకసారి కొనవు నువ్వు.
ఒకసారి వేసవాళ్ళు అంటారా?
ఆశపోవు నువ్వు, అడుగుతావు అంతే.
వేసపోతాం, మనం పెంచేకి మనకి సౌకర్యం ఉండాలి కదా.
పెంచు ఒకసారి చూడు, పెద్ద పిల్లలు చూడు, 18.5తోనే అసలు.
అవునులే, 18.5తోనే వేసుకోమంటారా?
చీలకుండా ఇప్పుడు కోసినా కూడా చీలకుండా తగుర్లు.
ఎన్ని కేజీలు పడతాయి మాంసం పరంగా?
ఇవి 20 కేజీలు వస్తాయి.
ఏడొస్తాయి? 20 వస్తాయా?
యావి ఇవా? ఇవి 20 రాకపోతే ఇంకే వస్తాయి? 15,000 కడుతుంది ఒకటే.
ఒకటే 15,000 కాడు.
సన్నాలు ఉన్నాయి, అవి ఉన్నాయి కాబట్టి కలిపి చెప్పినా నీకు అమ్మ.
అవునులేండి, సన్నవి అన్నీ కలిపి పెద్ద సింగిల్గా అయితే ఒకటి పెద్ద సైజు 20.
అట్లా ఒకటి పెద్ద సైజు 14,000 15,000 అమ్మేడు ఉంటాయి.
అవునులే అవునులే. Right right, thanks. Last rate జత 18.5, 18,500 ఫైనల్ ప్రైజ్ అండి జోడి.
18.5.
నా ఇవేంతనా? ఎట్లా చెప్తున్నా జత?
15,000 చెప్తాను.
15,000 జత 15,000 అయితే చెప్తున్నారు జోడి 15,000. ఇచ్చే రేట్నా? ఇచ్చే రేట్ ఏమన్నా చెప్తారా? వచ్చే బేరం అడిగితే చెప్తారు అనుకో. ఎన్ని 12 కేజీలతో వస్తాయా మాంసం పరంగా? 12 కేజీలతో మాంసం పరంగా 15,000 చెప్తున్నారు. ఒకవేళ కొనే వాళ్ళు వస్తే దాన్ని బట్టి బేరం చెప్తారండి. ఒక కట్ట అయితే ఉందండి. నా ఏం రేట్ చెప్తున్నా?
ఆ?
18,600.
18,600 జత. జత పొటేళ్ళు 18,600, 18,600 జోడి అయితే చెప్తున్నారండి. ఇచ్చే రేట్నా ఫైనల్ రేట్ ఏం రేటు?
17 పైన అయితే.
17, 17 అవుతుందా? 17,000 అయితే ఫైనల్ రేట్ అయితే అవుతుంది అంటున్నా. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
వస్తాయినా 14 కిలోలు.
14 కిలోలా? రైట్ నా, రైట్, thanks. ఒక గుంపు అయితే ఉందండి. రేపు బేరం అయితే అవుతుంది. ఏం రేటుకి అవుతుందో, ఏం రేట్ చెప్పారో అడుగుదాం, అడిగే ప్రయత్నం అయితే చేస్తామండి. మొత్తం గుంపు ఒక 40 పొటేలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. మాంసం పరంగా కానీ 16 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయండి. ఒకటి 16 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నట్లున్నాయి. రేట్ అయితే ఏం రేటు చెప్తున్నారో అడుగుదాం. ఆ?
25.
25. వాళ్ళు ఎంతకు అడుగుతున్నాను?
వాళ్ళు లోన్ చెప్పమంటున్నారన్నా, ఏమి బేరాలు లేవు.
20 లోపల చెప్పమంటున్నారా?
బేరాలు లేవు, పెద్ద పొట్లు పిల్లలు.
16 కేజీలు పడతాయా?
16 పడతాయినా?
అదండి, 25,000 జత పొట్టేళ్ళు అయితే చెప్పినారన్న.
25 అవుతున్నారు.
25 చెప్తున్నారు, వాళ్ళు 20 లోపల చెప్పమంటున్నారు.
చెప్పమంటున్నారన్నా.
అదండి, 20 లోపల చెప్పమంటున్నారంట.
చెప్పబ్బా. బండి వాళ్ళు, బండి వాళ్ళు.
బండోళ్ళ మీరు? ఆహా. మీరెంత చెప్తున్నా ఇవి?
ఇవి అయిపోయినాయి, కొనేసినారు. 22,000కి 100 తక్కువ,
22,000కి 100 తక్కువ కొన్ని, 200 తక్కువ.
200 తక్కువ కొనే వాళ్ళు కొన్నారు, వేసుకుంటున్నారు.
21,800తో ఫైనల్ రేట్ అయిపోయినాయా జత?
ఫైనల్ రేట్ అయిపోయినాయి.
ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళు 23,500, 22,000, 22,500 చెప్పిండ్రే, 200 తక్కువకి అయిపోయినాయి.
200 తక్కువకి అయిపోయినాయా? రైట్ రైట్,
కేజీ
200 తక్కువకి అయిపోయినాయి అంటండి. 21,800 ఫైనల్ రేటు, 21,800 జోడి ఫైనల్ రేట్ అయితే అయిపోయినాయి, కొన్నారు అన్నోళ్ళు. రైట్. మాంసపరంగా 16 కేజీలు ఉంటాయి, మాంసపరంగా
14 కేజీలు ఉంటాయి.
14 కేజీలతో ఉంటాయా? Right, thanks.
14, 14, 15 లోపు.
రైట్ అన్న, thanks. ఎంత చెప్తున్నారు అన్న?
16.5కు అడుగుతుంటే ఇలా.
16 ఒక్కోట?
ఒక్కోటి.
ఒక్కోటి 16.5కి అడుగుతుంటే ఇయ్యలేదంట. ఎంత చెప్పినారు అన్నోళ్ళు?
ఎంత?
చెప్పిండేది ఎంత చెప్పినారు?
తెలదు. ఏం రేట్ చెప్పినారు?
జత 33 చెప్పినారు.
జత 33,000. జోడి 33,000 అయితే చెప్తున్నారు. మీరు ఒకటి అడుగుతున్నా మొత్తం కట్టనన్నా?
వాళ్ళు రెండు కావాలా అని అడుగుతున్నారు.
రెండు కావాలని అడుగుతున్నారు. 33,000 జత. ఎన్ని కేజీలు పడొచ్చునా? 18 కేజీలు వస్తాయా? 18 కేజీలు వస్తాయా ఒకటి మాంసం? 18 పైన మాట.
ఇట్లాంటివి వస్తాయి, ఇట్లా అయితే తగ్గుతాయి.
అవునులే, తగ్గుతాయి.
కట్ట మీద అయితే
కట్ట మీద 20 కేజీలు పెట్టుకోవచ్చు.
ఇట్లాంటివి అయితే వస్తాయి.
ఆ? అట్లాంటివి 18 పైనే వస్తాయి. ఆ? అవునులే అవునులే. ఈ పందెం అది సన్నగా ఉంది కొంచెం. అదండి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. రైట్ నా ట్యాక్స్. ఎంత చెప్పినా?
16,000 చెప్తాను.
16,000 జత, 16,000 అయితే చెప్తున్నాను. జోడి 16,000 అయితే చెప్తున్నారు. కదిరి సంతలో లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు 16,000 జత. పెద్ద ఎట్లా చెప్తారు పెద్ద?
ఏ బాగున్నా బాగున్నా.
ఎంత? బాగున్నా పెద్ద. ఎంత చెప్తారు ఇవి?
ఇయ్య 26 చెప్తున్నా.
26,000 జత, 26,000 అయితే చెప్తున్నారండి. ఎట్లా అడిగినారు?
23.
23కి అడుగుతున్నారు. 26,000 జత అయితే చెప్తున్నారు అంటే మాంసం పరంగా ఒక 16 కేజీలతో ఉంటాయా?
వస్తాయి 18.
18 కేజీ. ఆహా. ఇవి పులివెందుల సైడ్ ఎర్ర పొట్టేలు అవే కదా పెద్ద?
అంతే, ఎర్రపట్టెలు.
ఎర్ర పొట్టేలు, పులివెందుల సైడ్ ఎర్ర పొట్టేలు అన్నీ చూడవచ్చండి. రైట్ పెద్ద, thanks. ఇవి ఒక గుంపు అయితే ఉన్నాయండి పొట్టేళ్ళు. ఏనా ఎట్లా అవుతున్నాయినా? ఎంత చెప్తున్నా?
మేము 30,000 చెప్తున్నాము. 30,000, 26,000 కడుగుతున్నాం.
జతనా?
ఒక్కొక్కటి జత 26, జత 26,000.
జత జత 30,000 చెప్తున్నారా? జత 30,000 చెప్తున్నారా? 26కి అడుగుతున్నారా బాబా? అదండి కదిరి సంతలో లోకల్ బ్రీడ్ పొట్టేలు 30,000 జత అయితే చెప్తున్నారంట. 26,000కి అయితే అడుగుతున్నారంట అన్నోళ్ళు, ఒంగోలు నుంచి వచ్చిన వాళ్ళు. రైట్. బి పొట్టేలు కదిరి సంతలో. నా ఏం రేట్ చెప్తున్నా?
33,000తో చెప్తాను.
33,000తో జత 33,000 అయితే చెప్తున్నారని. జోడి 33,000 నెల్లూరు జుడిపి పొట్టేలు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
ఎంత?
18 కేజీలతో రావచ్చా?
20, 22 కేజీలు.
20-22 కేజీలు. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారనా?
17,000తో 27
27.5తో అడుగుతున్నారా? ఇస్తారా అడుగుతున్నారా?
అడుగుతున్నారు. 28, 29 అయితే ఇద్దాం.
28, 29 final rate. 29,000 final rate కావచ్చు అంటున్నాను. 28, 29 ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారండి. నా పిల్ల మేక, పిల్ల గొర్రె
27 చెప్పినాంనా.
అంటే ఎట్లా?
జత జత పిల్ల, జత గొర్రెలు.
జత రెండు పిల్లలు రెండు గొర్రెలు 27,000.
గొర్రెలు.
ఆహా. రెండు పిల్లలు రెండు గొర్రెలు 27,000 అయితే చెప్తున్నారంట అండి. కాదు, ఎన్ని ఈతల గొర్రెలున్నా? ఏనా ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి?
ఎన్ని ఈతలు కదా? ఎన్ని ఈతలు?
2 ఈతలు, 3 ఈతలు ఉంటాయి.
రెండు ఈతలు.
2-3 ఈతల గొర్రెలా? అన్నీ నేత గొర్రెలే. పిల్లలు కానీ నెల వయసు ఉంటుంది అంతేనా?
పెద్దవిగానే ఉన్నాయినా.
నెల పిల్ల, నెల 2 నెలల పిల్లలు.
పెద్దగానే ఉన్నాయా? నెల 2 నెలలు పిల్లలు 3-4 వేలు.
ఒక పిల్ల 3,000 4,000 పోతుంది, అట్లాంటివి ఉన్నాయి.
అవునులే, రైట్ రైట్ పెద్ద thanks. అవి పొటేల్లో 22,000 అయితే చెప్తున్నారండి. బ్రౌన్ కలర్లో ఉన్న పొటేళ్ళు 22,000 జోడి అయితే చెప్తున్నారండి. యాభై పులివెందుల సైడ్ పొటేలా ఎక్కడ వినా?
ఇది ఇక్కడ తలుపుల, అనంతపురం డిస్ట్రిక్ట్.
తలుపుల, అనంతపురం సైడ్. ఇంకా తలుపులు అంటే ఇంకా పులివెందుల సైడ్ ఎర్ర పొటేళ్ళు మిక్సింగ్ ఉంటుంది, కలుస్తుంటాయి.
పట్రేపల్లి, పట్రేపల్లి.
ఇచ్చే రేట్ ఏం రేటునా?
21 ఒకటి.
20, 21, 21 అయితే ఇస్తామంటున్నారండి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
పడవచ్చు 14-15 కేజీ.
14-15 కేజీలు. Right, thanks.